హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను 2 కప్పుల గోధుమ పిండితో అయితే ఇక్కడ బాదుషా అయితే చేశాను. చాలా టేస్టీగా యమ్మీగా చాలా బాగుంది. అదే గోధుమ పిండితో కొద్దిగా నేనైతే గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేశాను. అదే పిండిలో రౌండ్గా బాల్స్ చేసి ఈ విధంగా అయితే 2 ఐటమ్స్ అయితే చేశాను. ముందుగా అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఈ విధంగా గోధుమ పిండి తీసుకొని మైదా పిండితో కూడా చేయొచ్చు, కాకపోతే హెల్దీ కాదు కదా, సో నేను అందుకే గోధుమ పిండితో చేస్తున్నాను. ఈ విధంగా గోధుమ పిండిలో ఇక్కడ తగినంత పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండకూడదు, మంచి పెరుగు తీసుకోవాలి. ఇలా తగినంత ఉప్పు, తగినంత వంట సోడా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే నీట్గా బాగా కలుపుకోవాలి. గోధుమ పిండితో చేస్తే హెల్దీ కదా, అందరు చక్కగా తినేయొచ్చు ఇంట్లో. ఈ విధంగా అయితే గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ పోసుకొని మనం గులాబ్ జామ్ పిండి ఎలా తడుపుకుంటామో అలా స్మూత్గా తడుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ పిండి నానేలోపు ఇక్కడైతే నేను ఇక్కడ పటిక బెల్లం యూజ్ చేస్తున్నాను. మీరు షుగర్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఇలా 2 కప్పుల గోధుమ పిండికి 2 కప్పుల పటిక బెల్లాన్ని అయితే ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఈ స్వీట్ని పటిక బెల్లంని దాంట్లో వేసుకోవాలి. ఇది పాకంకి మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. విధంగా అయితే పాకానికి మనం వాటర్ పోసుకొని పొయ్యినైతే హై ఫ్లేమ్లో కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి ఉంటే వేసుకోండి, నేను ఇక్కడ యాలకులు వేసాను. ఈ విధంగా పాకం రెడీ అవుతుంది కదా మనకైతే. ఇక్కడ పిండి అరగంట సేపు నానిన తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ బాదుషా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ఈ విధంగా అయితే పిండిని ఒకసారి ఇట్లా కలుపుకొని నీట్గా చిన్న చిన్న రౌండ్స్ తీసుకొని మనమైతే బాదుషాకి మిడిల్లో ఇలా హోల్ అయితే పెట్టాలి. ఈ విధంగా రౌండ్స్ చేసుకొని నీట్గా పెట్టుకున్న తర్వాత అదేవిధంగా అన్ని బాదుషాలు కూడా అలానే ప్రిపేర్ చేసుకోవాలి. బాదుషాలు అలా ప్రిపేర్ చేశాక కొద్దిగా పిండితో నేనైతే రౌండ్స్ చేశాను, గులాబ్ జామ్ కని ట్రై చేశాను. ఇలా అన్నీ చేసుకొని బాదుషాలు కొద్దిగా ఒక 5-6 ఏమో గులాబ్ జామ్ చేసుకొని ఈ పాకంలో కొద్దిగా లెమన్ అయితే దాని రసం ఉంటుంది కదా కొద్దిగా వేసుకోవాలి. అది అలా వేస్తే పాకం అనేది తొందరగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు మనం ఇందాక బాదుషాలు చేసాం కదా, సో పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత ఈ విధంగా బాదుషాలను అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చే వరకే క్రిస్పీగా మనమైతే ఈ విధంగా వేయించుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఆ రౌండ్స్ బాల్స్ చేసాం కదా గులాబ్ జామ్కి, సో అవి కూడా అలానే వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకే లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత మనకి పాకం కూడా రెడీ అయింది కదా. మనం చేసుకున్న బాదుషాలను అయితే ఈ పాకంలోకి అయితే ఈ విధంగా వేసుకొని డిప్ చేస్తూ దాంట్లో వేయాలి. అలానే నేను చేసిన గులాబ్ జామ్స్ ఉన్నాయి కదా గోధుమ పిండితో, అవి కూడా దాంట్లో వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మనమైతే వీటిని ఒక అరగంట సేపు అయితే ఒక 45 మినిట్స్ అలా నానబెట్టాలి బాగా. ఈ విధంగా నానిన తర్వాత ఆ పాకం అనేది బాగా పీల్చుకుంటాయి కదా. ఇప్పుడు మనమైతే ఒక ప్లేట్ తీసుకొని ఈ జ్యూసీ అయినా ఎంతో హెల్దీ అయిన గోధుమ పిండి బాదుషాలు అయితే ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత జ్యూసీగా ఉన్నాయి చూడండి. నానిన తర్వాత చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. గోధుమ పిండితో గులాబ్ జామ్ కూడా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.